హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారు వెండి ధరలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేస్తే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర యాభై ఏడు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర నలభై ఐదు వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన మేలిం బంగారం ధర అరవై రెండు వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవగా కేజీ వెండి ధర డెబ్బై ఎనిమిది వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు బంగారం ధర స్థిరంగా ఉందండి. ప్రజెంట్ బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.